హాయ్, హలో, నమస్తే. నవతా టీవీకి స్వాగతం. ఈరోజు పేపర్లోని విషయాలు, అందులో ఉన్నటువంటి నిగూఢ దాగి ఉన్నటువంటి విషయాలను కూడా మనం ఒకసారి తెలుసుకుందాము.
Okay sir.
First మీరు ఒక లైక్ అయితే చేసుకోండి మా నవతా టీవీని. దాని తర్వాత మళ్ళీ సబ్స్క్రైబ్ చేసి చేయడం ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ను మాత్రం నొక్కడం మర్చిపోకండి. మేము పెట్టే నోటిఫికేషన్ మీరు మా నోటిఫికేషన్ అనేది మీకు వస్తాయి కాబట్టి దయచేసి ఒక లైక్ అయితే చేయండి మా యొక్క ఛానల్కు. అయితే ఈరోజు పేపర్లో ఉన్నటువంటి విషయాలను క్షుణ్ణంగా పరిశీలించినట్టయితే ఇక్కడ గ్లోబల్ సమ్మిట్ తర్వాత nine vision two thousand forty seven అనేది నడుస్తుంది.
Forty seven. అవును సార్.
అంటే twenty five years twenty three years vision twenty three ఇయర్స్కు Congress party manifesto తయారు చేసుకున్నట్టు మనకు కనబడుతుంది. ఇప్పుడు ఒక్కొక్కరు ఒక్కొక్క ముఖ్యమంత్రి ఒక్కొక్క రకంగా మనకు వాళ్ళ విజన్ను పునరావృతం చేస్తారు. మనము చంద్రబాబు నాయుడు తీసుకున్నట్టయితే vision twenty vision twenty twenty five అని అన్నాడు. తర్వాత మళ్ళా మన వచ్చిన కేసీఆర్ తీసుకొని విజన్ థర్టీ అని అన్నాడు. దాని తర్వాత ఇప్పుడు వీళ్ళు ఏమంటారు అంటే Forty seven అంటున్నారు.
Two thousand forty seven. అవును.
అంటే వీళ్ళ ఆలోచన ఏంది, మేము ఫార్టీ సెవెన్ ఇరవై ఐదు సంవత్సరాలు మేమే ఉంటాము అధికారం లోపల, ఆ దానికి సంబంధించిన బీటలు మేము వేసినాము, రోడ్లు వేస్తున్నాము, అప్పటి బిల్డింగ్లు అయిపోతాయని అర్థం. అంటే ఇరవై ఐదు సంవత్సరాల వరకు వీళ్ళ యొక్క అభివృద్ధి అనేది చేస్తున్నారు.
చేస్తామని.
కానీ ఇక్కడ ఉన్నటువంటి ఈ యొక్క గ్లోబల్ గ్లోబల్ సమ్మిట్ లోపల అతిరథ మహారథులు వాళ్ళ యొక్క విజను అన్ని ఆవిష్క ఆవి ఆవిష్కృతమైతే అయితే అయినవి. సినీ సినీ ప్రముఖులు కావచ్చు, రాజకీయ ప్రముఖులు కావచ్చు, దాంట్లో మరి పెట్టుబడిదారులు కావచ్చు, పారిశ్రామికవేత్తలు కావచ్చు, వీళ్ళందరూ కూడా పాల్ పాల్గొనడం జరిగింది. ఈ యొక్క గ్లోబల్ సమ్మిట్కు దాదాపుగా వంద నుంచి రెండు వందల కోట్లు ఖర్చు పెట్టడం కూడా జరిగింది.
అవును.
ఇక్కడ ఇప్పుడు ఇది గ్లోబల్ సమ్మిట్ చూసుకున్నట్టయితే వచ్చి రెండు సంవత్సరాలు అవుతుంది కాంగ్రెస్ ప్రభుత్వం. వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం లోపల కాంగ్రెస్ ప్రభుత్వం రాకున్నప్పుడు బీఆర్ఎస్ ఉన్నప్పుడు మన కేసీఆర్ ఎలాంటి ఇలాంటి పనులు చేస్తుంటే, ఇలాంటి పనులు మేము కాంగ్రెస్ వస్తే ఇలాంటి పనులు చేయము, వేస్ట్ వేస్టేజ్ ఖర్చు పెట్టం మేము, ఈ వేస్ట్ ఖర్చు అంతా ప్రజలకు మేము పెడతాము, ఇది మీరు అనవసరం ఖర్చు పెడుతున్నారు అని చెప్పేసి చెప్పడం జరిగింది కాంగ్రెస్లో ఉన్నటువంటి ఇప్పుడు ఉన్న ముఖ్యమంత్రి గారు.
అయితే ఇప్పుడు సేమ్ వాళ్ళు చేసినటువంటి పని మళ్ళీ వీళ్ళు చేస్తారు. సౌండ్ ఎక్కువ వస్తుంది, అసలు సౌండ్. దీన్ని తీసుకున్నట్టయితే మనకు ఈ యొక్క గ్లోబల్ సమ్మిట్ లోపల సినీ ప్రముఖులు, సినీ ప్రముఖులకు సంబంధించినటువంటి పెద్దలు ఇవ్వడం జరిగింది. ఈ గ్లోబల్ సమ్మిట్ అనేది ప్రపంచం లోపల మన తెలంగాణ పటం నిలుస్తుంది అని చెప్పేసి కూడా అనుకోవచ్చు. కానీ అదే టైం లోపల తెలంగాణ రైజింగ్ అని చెప్పేసి మనము కాంగ్రెస్ ప్రభుత్వము చెప్పుకుంటూ వస్తుంది. దీని లోపల వాస్తవమే తెలంగాణ రైజింగ్లో ఉండాలి, కానీ పారిశ్రామిక అభివృద్ధి అనేది కంపల్సరీ ఉండాలి. కాబట్టి పారిశ్రామికలను స్థాపించాలని వీళ్ళ యొక్క ముఖ్య ఉద్దేశము. ఈ ఉద్దేశంతో కాంగ్రెస్ ప్రభుత్వం అనేది అడుగులు వేస్తుంది. వ్యవసాయ రంగం తీసుకోవచ్చు, ఒక మని మనుషులు మన మనకు బతకాలి అని అన్నప్పుడు పరిశ్రమలు ఇంపార్టెంట్, అంటే ఉపాధి. అది ఏ పరిశ్రమలనే కావచ్చు, డబ్బులను ఒక దగ్గర నుంచి ఇంకొక దగ్గరికి పంపించడం అనమాట. అది పరిశ్రమ, ఒక రియల్ ఎస్టేట్ కావచ్చు, అది కూడా ఒక పరిశ్రమనే. ఒక ప్రతిదీ రియల్ ఎస్టేట్కు సంబంధించిన విషయం తీసుకుంటే ప్రతి ఒక్కటి వస్తుంది అనమాట. దాని సాఫ్ట్వేర్ కావచ్చు, ఏది కన్నా కావచ్చు, ప్రతి ఒక్కటి. ఈ విషయం లోపల మనం ఒకసారి చూసుకున్నట్టయితే నిన్న జరిగినటువంటి అంతర్జాతీయ ఆర్థికవేత్తల అభిప్రాయాలు చూసుకున్నట్టయితే తెలంగాణ రైజింగ్ లోపల ఫార్టీ సెవెన్ వరకు మనకు అభివృద్ధి అనేది చేస్తాము అని చెప్పి చెప్తున్నారు. నిన్న మొన్న ఇంతకుముందు అంతర్జాతీయ సదస్సు అని పెట్టారు. మళ్ళీ ఆ సదస్సు లోపల మరి ఎంతమందికి ఎన్ని కంపెనీలు ఇచ్చారు. ఇప్పుడు వీళ్ళు ఫోర్త్ సిటీ అని పెట్టారు. ఆ ఫోర్త్ సిటీ లోపల ఈ యొక్క కంపెనీలకు ఇండ్ల స్థలాలు, భూములు ఇస్తాము అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు ప్రతి ఒక్క ప్రభుత్వం తీసుకున్న భూముల మీదనే పడుతున్నారు తప్ప ఇంకొక దాని మీద పడట్లేదు. ఒక్కొక్కరు హయాంలో ఒక్కొక్కరు. ఇప్పుడు మనకు ముఖ్యమంత్రిగా రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఫ్యాబ్ సిటీ అని చెప్పేసి అని అన్నాడు. దాని తర్వాత కిరణ్ కుమార్ రెడ్డి వచ్చేసి ఇంకో సిటీ అని అన్నాడు. ఇంకా దాని తర్వాత మన చంద్రబాబు నాయుడు హైటెక్ సిటీ, ఇప్పుడు కేసీఆర్ వచ్చేసేసి నిమ్స్, దాని తర్వాత మెడికల్ హబ్, ఇప్పుడు మన ఈయన వచ్చేసి ఫోర్త్ సిటీ అని చెప్పేసి పేర్లు పెట్టుకొని పాత పాతగా గవర్నమెంట్ వాళ్ళు ఎవరైతే ఇందిరమ్మ పీరియడ్ లోపల పేదలకు ఇచ్చినటువంటి ఇండ్లు, పేదలకు ఇచ్చినటువంటి పొల పొలాలు, స్థలాలు ఏవైతున్నాయో గుంజుకోవడం జరుగుతుంది. ఇప్పుడు ఎందుకు గుంజుకుంటున్నారు అని అంటే మీకు అభివృద్ధి,
హెల్త్ తీసుకొచ్చింది అన్నారు.
అ- అభివృద్ధి కావాలి, అభివృద్ధి గురించి మాకు మేము కావాలి అని చెప్పి చెప్తున్నారు అనమాట.
అవును అవును
ఏది ఏ ఏ రకంగా చూస్తున్నా కూడా భవిష్యత్ తరాలకు భూములు లేకుండా చేస్తున్నారు మన ప్రభుత్వాలు. మనకు ఇవన్నీ ఏమనంటే ఆ, మాకు విజన్ ఉంది కాబట్టి మేము చేస్తున్నాం అంటారు. విజన్ ఉండడం తప్పు లేదు. మన అబ్దుల్ కలాం గారు చెప్పినట్టు కలలు కనాలే, కలలకు తగ్గట్టుగా పని చేయాలి అని చెప్పేసి అబ్దుల్ కలాం గారు ఒక కొటేషన్ ఇచ్చారు. ప్రతి మనిషి ఒక కల కనాలి, ఆ కళకు తగ్గట్టుగా కృషి చేయాలి. అదే విధంగా కూడా వీళ్ళు చేస్తున్నారు, దాన్ని తప్పు పట్టట్లేదు. కానీ అది ఇతరులకు ప్రాబ్లం జరగకుండా మనం చేయాల్సినటువంటి పరిస్థితులు అన్నమాట. ఇక్కడ చూడు, విజన్ డాక్యుమెంట్ ప్రపంచానికి ఆదర్శం, జాతీయ అంతర్జాతీయ ఆర్థిక శాస్త్రవేత్తల అభి- ఆ, అభిప్రాయం. మూడు ట్రిలియన్ డాలర్ల ఎకనామీని అసాధ్య అసాధ్యమేమి కాదని వ్యాఖ్య. తెలంగాణ రైజింగ్ రెండు two thousand forty seven summit లోపల దార్శనిక పత్రాన్ని విడుదల చేసిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎనభై మూడు పేజీల డాక్యుమెంట్ లోపల మహిళలు, రైతులు, యువత, పిల్లల సంక్షేమం, సామాజిక అభివృద్ధికే ప్రాధాన్యత ఇస్తామని చెప్తున్నారు. వీళ్ళు ఇన్ని చేస్తున్నారు కానీ విద్య, ఉద్యోగం మీద, వి- విద్య ఆ, వైద్యం మీద ఖర్చు పెట్టట్లేదు.
వైద్యం.
ఎన్నో లక్షల కోట్లు ఖర్చు పెడుతున్నారు. ఇప్పుడు ఈ సమ్మిట్ కు దా ఒక వారం రోజుల సమ్మిట్ కు అంటే నవంబరు ట్వంటీ నైన్త్ కు ఏమో స్టార్ట్ చేశారు దీని గురించి. ఆ, ఇప్పుడు ఈరోజు నిన్న దీన్ని అది చేయడం జరుగుతుంది. ఇది ఈ విధంగా చేయడం అయితే జరిగింది. November twenty nine November fourteenth అనుకుంటా,
దగ్గర దగ్గర మనకు ఒక వన్ మంత్ నడుస్తుంది, ఒక twenty twenty five days వరకు.
నా- ఆ, వ- వ- నవంబర్ ఫోర్టీన్త్ కేమో స్టార్ట్ చేసిన దాని గురించి నిన్న జరిగింది అనమాట.
అవును,
నిన్న అయిపోయింది, నవంబర్ తొమ్మిదికి కంప్లీట్ అయిపోయింది.
కంప్లీట్. అవును
ఈరోజు పదో తారీఖు. ఓకే, అయితే నేను నవంబర్ తొమ్మిదికి దీనికి మళ్ళా ఇది చూసినట్టయితే నవంబర్ తొమ్మిది తారీఖు నాడు మన తెలంగాణకు ఒక మంచి దినం. ఇది మళ్ళా కొంచెం సబ్జెక్టు చేంజ్. నవంబర్ తొమ్మిదో తారీఖు అయిన వరకు మనకు పార్లమెంట్ లోపల ఒక మంచి తెలంగాణ ఇస్తున్నాము అని చెప్పేసి పార్లమెంట్ లోపల ఒక నినాదం ఏర్పడ్డది. ఓకే, నవంబర్ ట్వంటీ నైన్త్ రోజు స్టార్ట్ అయ్యి నవంబర్ ట్వంటీ నైన్త్ స్టార్ట్ అయినటువంటి ఈ యొక్క తెలంగాణ ప్రత్యేక తెలంగాణ విషయము ఉవ్వెత్తున లేస్తున్నటువంటి సమయం లోపల కేసీఆర్ గారు నిరాహార దీక్ష చేయడం అది అప్పుడే జరిగింది.
అవును
నవంబర్ తొమ్మిదవ తారీఖు నాడు కేసీఆర్ నిరాహార దీక్ష విరమించడము ఇవన్నీ నిన్న జరిగినాయి. అంటే నిన్న నవంబర్ తొమ్మిదవ తారీఖు రెండు వేల తొమ్మిది లోపల.
ఓకే.
దాని తర్వాత మనకు అంత చర్య ప్రారంభించి అది చేసి ఇది చేసే వరకు పద్నాలుగులో మనకు
రాష్ట్రం ఏర్పడింది.
రాష్ట్రం అనేది ఏర్పడ్డది అనమాట నాలుగు సంవత్సరాల తర్వాత.
ఉమ్. ఆ.
ఓకే, మళ్ళీ తర్వాత మళ్ళీ అనేక పరిణామాలు వచ్చినాయి, మన తర్వాత ప్రాబ్లమ్స్ వచ్చినాయి, రకరకాలు వచ్చినాయి.
ఉమ్.
మొత్తానికి నవంబర్ ఇరవై తొమ్మిది నుంచి డిసెంబర్ తొమ్మిదో తారీఖు వరకు జరిగినటువంటి పరిణామాలు అనేది మన తెలంగాణ సాధ్యం అయ్యింది. ఈ తెలంగాణ కూడా మనకి ఏమైపోయింది అని అంటే మన సోనియా గాంధీ యొక్క జన్మదినం నిన్న,
ఓకే.
జన్మదినం సందర్భంగా మనకు విడుదల చేయడం జరిగింది అనమాట. అది మనం దాన్ని మనము గుర్తుపెట్టుకోవచ్చు.
ఉమ్.
ఇదే సందర్భంగా వీళ్ళు ఇక్కడ ఆ ఈ యొక్క దీన్ని పెట్టిరనమాట, సోనియా గాంధీ పుట్టినరోజు అని చెప్పేసి దాన్ని నిన్న పెట్టుకున్నారు ఈ యొక్క గ్లోబల్ సమ్మిట్ అనేది.
తెలంగాణ ఆ. పుట్టినరోజు. ఉమ్. ఓకే. ఓ.
ఓకే, తెలంగాణ రైజింగ్ విజన్ అంటే వీళ్ళు ఇంకోటి ఏంటంటే వీళ్ళు రెండు సంవత్సరాలు జరుగుతుంది ఈ యొక్క ప్రభుత్వం ఏర్పడి, వీళ్ళు సాధించినటువంటి విజయాలు కూడా నిన్న చెప్పుకోవడం జరిగింది. ఓకే, రెండు సంవత్సరాల్లో మేము ఏం చేశాము అనేది.
అవును.
ఆ Telangana rising,
Telangana rising vision document లక్ష్యాన్ని చేరుకోవడమే కాకుండా అభివృద్ధి నమూనాలో ప్రపంచానికే ఆదర్శంగా నిలిచే అవకాశం ఉందని పలువురు జాతీయ, అంతర్జాతీయ ఆర్థికవేత్తలు అభిప్రాయపడ్డారు. ప్రపంచం కూడా తెలంగాణ నమూనాను అనుసరించాల్సి వస్తుందన్నారు. సీఎం చెప్పినట్లుగా తెలంగాణ అన్స్టాపబుల్ మాత్రమే కాదు, అన్బీటబుల్ గా ఉంటుందని, ప్రజల భాగస్వామ్యంతో ప్రజలతో కలిసి రాసిన విజన్ డాక్యుమెంట్ కలగా మిగలకుండా వాస్తవ రూపం దాల్చే అవకాశం ఉంది. వచ్చే దశాబ్దం నాటికి ట్రిలియన్ డాలర్ ఎకనామీకి, టూ థౌజండ్ ఫార్టీ సెవెన్ నాటికి మూడు ట్రిలియన్ డాలర్ల ఆర్థిక వ్యవస్థకు చేరుకోవడం సాధ్యమా అనిపించినా తెలంగాణ ప్రభుత్వం నడుస్తున్న మార్గం చూస్తుంటే అసాధ్యమేమీ కాదనిపిస్తుంది అని చెప్పారు. అయితే Telangana rising two thousand forty seven పేరుతో ప్రభుత్వం రెండు రోజుల పాటు నిర్వహించిన గ్లోబల్ సమ్మిట్ ముగింపు సందర్భంగా టూ థౌజండ్ ఫార్టీ సెవెన్ నాటికి మూడు ట్రిలియన్ ఆర్థిక వ్యవస్థగా తీర్చిదిద్దడంతో పాటు వివిధ రంగాల్లో చేపట్టాల్సిన అభివృద్ధి పనుల, ప్రజల జీవన ప్రమాణాల పెంపు, రాష్ట్రమంతా సమతుల అభివృద్ధి తదితర లక్ష్యాలతో రూపొందించిన దార్శనిక పత్రాన్ని మంగళవారం రాత్రి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆవిష్కరించారు. ఎనిమిది తొమ్మిది తేదీల్లో తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహించిన గ్లోబల్ సమ్మిట్ డ్రోన్ షో ముగిసింది. ముగింపు సభలో సీఎం రేవంత్ రెడ్డితో పాటు ప్రముఖ పారిశ్రామికవేత్త ఆనంద్ మహీంద్రా, ఆర్బీఐ మాజీ గవర్నర్ దవ్వూరి సుబ్బారావు కూడా పాల్గొన్నారు.
ఇక్కడ మన తెలంగాణ ఏమ అన్స్టార్టబుల్ అంటే ఆ
అన్స్టాపబుల్ కాదు.
అన్స్టాపబుల్ ఏం కాదు, అన్బీటబుల్ అని చెప్పి చెప్పడం జరిగింది నిన్న రేవంత్ రెడ్డి గారు. అన్స్టాపబుల్ అని అంటే దిగజారినటువంటి తెలంగాణ కాదు, అభివృద్ధి చెందినటువంటి తెలంగాణ మాది.
ఉమ్.
కేసీఆర్ చేసినటువంటి అప్పుల తెలంగాణ నుంచి మేము ఇప్పుడిప్పుడే కోలుకుంటున్నాము. తెలంగాణ కేసీఆర్ చేసిన అప్పులు అనేటివి తేర్పుకుంటూ ఒక రైజింగ్ లోపల మనం నడుస్తుందని చెప్పి చెప్తున్నారు అనమాట. ఇక్కడ ఇది ఈ విధంగా తెలంగాణ సమ్మిట్ అనేది జరిగింది. ఇదంతా పేదల కోసమే ప్రణాళిక అని చెప్పి చెప్పడం కూడా జరుగుతుంది. ఇక్కడ రెండో రోజు ఒక లక్ష ఎన్ని వచ్చినాయంటే ఐదు పాయింట్ డెబ్బై ఐదు లక్షల కోట్లు ఈ యొక్క సమ్మిట్ లోపల వచ్చినాయి అని చెప్పి చెప్పడము జరుగుతుంది రేవంత్ రెడ్డి గారు. ఓకే, రెండో రోజు ఆ లక్ష డెబ్బై ఏడు వేల ఐదు వందల కోట్లు ఎంఓయూలు, డెబ్బై వేల కోట్లతో ఆ ఇన్ఫ్రాకి డిసి ప్రార్క్ ఒప్పందం, తొమ్మిది వేల కోట్లతో ముందుకు వచ్చిన జేసీకే ఇన్ఫ్రా పర్యాటక రంగం లోపల ఏడు వేల ఐదు వందల కోట్లు, ఏడు వేల నలభై ఐదు కోట్లు సమ్మిట్ లోపల వెల్లువెత్తిన పెట్టుబడులు.
లక్ష డెబ్బై ఐదు ఇన్ఫ్రాకి డీసీ పార్క్స్ జేసీ నలభై ఐదు కోట్లు.
ఇవన్నీ పెట్టుబడులు అని చెప్పేసి ఇచ్చారు, కానీ అది ఎప్పుడు వస్తుందో తెలియదు. ఓన్లీ కాగితాలకు మాత్రమే పరిమితం అవుతుంది. ఇది ఎప్పుడు వస్తుందో తెలియదు. ఒకప్పుడు జయేష్ రంజన్ గారు, కేటీఆర్ గారు పురగ పురపాలక మంత్రిగా ఉన్నప్పుడు చేసినటువంటి ఒప్పందాలు కూడా ఇప్పటికీ ఇంకా క్లియర్ కాలే. వాళ్ళకి భూములు మాత్రం ఇవ్వడం జరిగింది. ఇప్పుడు కూడా ఇక్కడ భూములను కేటాయించడం వరకు మాత్రమే జరుగుతుంది. ఇక్కడ సినీ ప్రముఖులకు కూడా కేటాయిస్తున్నారట వందల ఎకరాలు. ఇప్పుడు ఉన్నటువంటి టైం లోపల బాలీవుడ్ ను తీసుకురావడం వేస్ట్.
బాలీవుడ్ ని ఇక్కడ తీసుకొచ్చారు.
ఏంటంటే కేసీఆర్ ఒక రకంగా రామోజీరావు అప్పుడు కేసీఆర్ సారీ అప్పటికంటే ముందు రామోజీరావు ఏదైతే స్టూడియో పెడతామన్నప్పుడు తెలంగాణ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఆందోళనలు వచ్చి మొత్తం భూములు కొల్లగొట్టిర్రు అని చెప్పేసి అని అన్నారు. మనకు ఇక్కడ ఆ రామోజీరావు ఆరు ఐదు వందల సారీ మూడు వందల నుంచి ఆరు వందల ఎకరాలను గవర్నమెంట్ భూములు కావచ్చు, చెరువులు కావచ్చు, కొన్ని గ్రామాలను లేకుండా చేసిండు ఆ రోజు టైం లోపల.
అవును
ఇప్పుడు అక్కడ మరి దానివల్ల రామోజీ ఫిల్మ్ సిటీ వల్ల ఎంత లాభం వస్తుందో లేదో తెలియదు. ఇప్పుడు ఫిలిం సిటీని చూడడానికి టికెట్లు పెట్టుకొని అమ్ముకుంటున్నాడు.
అవును
అప్పుడేమో గవర్నమెంట్ దగ్గర డొబ్బాడు, ఇప్పుడు మళ్ళా టికెట్లు పెట్టుకొని అమ్ముకుంటున్నారు.
టికెట్లు పెట్టు
ఇప్పుడు ఉన్నటువంటి ఏఐ టెక్నాలజీ లోపల సినిమా స్టూడియోలు అవసరం లేదు. ఓకే, గ్రీన్ మ్యాట్ ఒక రూమ్ ఉంటే చాలు సినిమా అయిపోతుంది.
గ్రీన్ మ్యాట్ లో చేసేస్తారు. అవును,
ప్రతి ఒక్క ఒక ల్యాప్టాప్ ఉంటే చాలు సినిమా అయిపోతుంది.
విఎఫ్ఎక్స్ బాగా డెవలప్ అయింది.
ఏవైనా సరే ఓన్లీ సిస్టమ్ ఉంటే చాలు, సిస్టమ్ నాలెడ్జ్ ఉంటే చాలు. ఏఐ వచ్చి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చిన తర్వాత నీకు స్టూడియోలు అవసరం లేదు.
అవును
అలాంటప్పుడు ఇప్పుడు స్టూడియోలకు వాళ్ళకి ఇవ్వాల్సిన అవసరం కూడా లేదు. ఇప్పుడు ఎగ్జాంపుల్ అన్నపూర్ణ స్టూడియో ఉంది. యాభై సంవత్సరాల క్రితము నాగేశ్వరరావు గారికి లీజుకి ఇచ్చారు. ఎంత తక్కువ లీజుకు. ఇప్పుడు నెలకు పది పదిహేను వేల రూపాయలు ఇరవై వేల రూపాయలు కట్టరంట అంత పెద్ద స్టూడియో. మళ్ళీ వీళ్ళు వాళ్ళు మాత్రం కోట్లు కోట్లు కొలగొడుతున్నారు.
అవును
రామానాయుడు స్టూడియో ఉంది, రామానాయుడు స్టూడియో కూడా అట్లాగే, అన్నపూర్ణ స్టూడియో, రామానాయుడు స్టూడియో మన హైదరాబాద్ లోపల మంచి మంచి స్టూడియోలు వాళ్ళకు కొన్ని వేల రూపాయలనే లీజుకి ఇచ్చారు.
అవును
ఇప్పుడు అవసరం కూడా లేదు స్టూడియోలు.
అవును
స్టూడియోలు అవసరం లేకుండా టెక్నాలజీ పరంగా తీసుకున్నట్టయితే ఒక కంప్యూటర్ రూమ్ ఉంటే చాలు, ఒక ఇంట్లో ఒక చిన్న ఒక వెయ్యి సేఫ్టీ ఉన్న రూమ్ ఉంటే చాలు.
అవును
నీ అంత పెద్దగా అవసరం కూడా లేదనమాట.
అవును.
అది ఏమైనా చేయొచ్చు, అది జరుగుతుంది అనమాట. ఇక్కడ చూడు, ఇది ఈ విధంగా తెలంగాణ లోపల చెప్తున్నటువంటి విషయం అంటే అందరు ఎవరు వాళ్ళు చెప్పడం జరుగుతుంది. ఇంకోటి ఏంది అని అంటే ఇక్కడ డెబ్బై వేల కోట్లు డెబ్బై లక్షల డెబ్బై లక్షల కోట్లేమో
డెబ్బై ఏడు
డెబ్బై వేల కోట్లేమో డొనాల్డ్ ట్రంప్, అమెరికా ట్రంప్ గురించి ఏదో వాళ్ళకి సంబంధించినటువంటి వాళ్ళు ఇక్కడ పెట్టుబడులు పెడతారంట.
అవును
ఆ యొక్క రోడ్డు, ఒక రోడ్డు పేరే డొనాల్డ్ ట్రంప్ రోడ్ అని పెట్టారు, పెడుతున్నారు.
అవును అవును.
ఈ అన్ని చిత్ర విచిత్రాలు అనేటివి జరుగుతున్నాయి ఇందులోపల మనకు చూసినట్టయితే. ఓకే, పేపర్లలో అన్నీ ఇవే ఉన్నాయి.
పేజెస్ మొత్తం ఇదే ఉంది.
మరి ఆ పేపర్లు ఈ విధంగా జరుగుతున్నటువంటి విషయము గ్లోబల్ సమ్మిట్ గురించి. ఇది మనము చెప్పినట్టయితే పది పేపర్లలో అవే ఉన్నాయి అనుకోండి. ఇంకా ఏ పేపర్ చూసినా కూడా డబుల్ రైజింగ్, పేదరిక నిర్మూలన, మెయిన్ హెడ్డింగ్లు అన్నీ అయ్యే ఉన్నాయి. కేసీఆర్ హైలైట్స్ అంట వాళ్ళ వాళ్ళ పత్రిక వాళ్ళదే చేసుకుంది. ఇక గ్లోబల్ సమ్మిట్ లోపల విజన్ ట్వంటీ టూ, ఓకే. దిశ లోపల తీసుకున్నట్టయితే ఇది కూడా సమ్మిట్ గ్రాండ్ సక్సెస్ అయినట్టు చెప్తున్నారు. ఇగో ఇక్కడ అన్ని వాళ్ళు వాళ్ళ యొక్క విషయం చెప్తున్నారు. ఇది డ్రోన్ షో, డ్రోన్ షోలు మూడు వేల డ్రోన్లతో షో, గిన్నెస్ బుక్ రికార్డు.
ఓటుకు వెయ్యి రూపాయలు.
ఇక్కడ ఇది అది ఒక్క నిమిషం, ఇక్కడ ఇది ఈ పేపర్లలో ఉన్న విషయాలన్నీ ఇక్కడ ఇవే జరుగుతున్నాయి. హైదరాబాద్ ఎలివేటెడ్ కారిడార్ అంట. తర్వాత స్వేచ్ఛ తీసుకున్నట్టయితే ఇక్కడ కూడా దీంట్లో కూడా ఇదే మొత్తం విజన్ డాక్యుమెంట్స్, ఫ్యూచర్ స్టూడియోలు, సినీ స్టూడియో చిత్ర పరిశ్రమ మరింత అభివృద్ధి చేస్తాం. ఇరవై నాలుగు క్రాఫ్ట్కు ఆదాయం సినీ ప్రముఖులతోటి ఇది ఇదే ఇప్పటిదాకా మనం అనుకున్నాం కదా, ఫ్యూచర్ సిటీ లోపల స్టూడియోలు ఇస్తుర్రు అని, స్టూడియోలు అవసరమైనటువంటి విషయం.
అవును.
ఇది ఇక్కడ గ్లోబల్ సమ్మిట్ గురించి విషయాలు. అయితే పేపర్లో వేరే విషయం చూసుకున్నట్టయితే మనకు వందే మాతరం గురించి నిన్న జరిగినటువంటి విషయం జరుగుతుంది. నిన్న ఒక నూట యాభై సంవత్సరాల వందే మాతరం గీతం సందర్భంగా మన పార్లమెంట్ లోపల మంచి మంచి వాడి వేడి చర్చలు జరుగుతున్నాయి అన్నమాట. కదా వందే మాతరం అనేది వందే మాతరం గీతం లోపల పద్దెనిమిది వందల యాభై ఏడు అనుకుంటా,
అంతే సార్.
పద్దెనిమిది వందల యాభై ఏడు లోపల వందే మాతరం గీతాన్ని అప్పుడున్నటువంటి బ్రిటిష్ ప్రభుత్వాన్ని ఎదుర్కోవడానికి పాట రూపం లోపల అక్కడ ఉన్నటువంటి మేధావులు ఎవరైతే ఉన్నారో బంకించంద్ర చటర్జీ, సర్దార్ వల్లభాయ్ పటేల్, ఆ టైం లోపల సర్దార్ వల్లభాయ్ పటేల్ కాదు అంతకంటే వాళ్ళు వేరే కొంతమంది వ్యక్తులు రాసినటువంటి రాతను వందే మాతరం గీతం ద్వారా వాళ్ళ యొక్క నిరసనను తెలియజేయడం జరిగిందనమాట.
నెహ్రూ. అవును అవును.
అన్నీ అయిపోయిన తర్వాత మన పంతొమ్మిది వందల ముప్పై ముప్పై ఏడు ఆ ప్రాంతం లోపల జవహర్లాల్ నెహ్రూ వాళ్ళ యొక్క టీం సందర్భం లోపల వందే మాతరం లోపల కొన్ని పదాలను తీసేయడం జరిగింది.
ఆయన యాభై ఆరులో రాశారు. యాభై ఏడులో రవీంద్రనాథ్ ఠాగూరే నెహ్రూకి లేఖ రాశారు, ఈ గీతం రాశాను, ఇందులో మార్పులు చేర్పులు చెప్పండి అని చెప్పి ఆయన రాస్తే ఆయన దానివల్ల ఈ తీయడం జరిగింది అని చెప్పేసి అని చెప్పి ఖర్గే చెప్తున్నారు.
ఇప్పుడు ఖర్గే గారు చెప్తా అంటే నిన్న పార్లమెంట్ లోపల జరిగినటువంటి విషయాలు అనమాట ఇవన్నీ.
ఖర్గే గారు చెప్తున్నారు.
ఇక్కడ ఒకసారి చూద్దాం దాని గురించి కూడా మనం ఒకసారి. అయితే అయితే వందే మాతరం గీతం వచ్చేసేసి మనకు రవీంద్రనాథ్ ఠాగూరు ఆ రవీంద్రనాథ్ ఠాగూర్ ఇప్పుడు చెప్పింది మనం, కాదు కాదు బంకిం చంద్ర చటర్జీ, బంకిం చంద్ర చటర్జీ బెంగాలీలో బెంగాలీ లోపల రాశారనమాట.
అవును చటర్జీ చటర్జీ
ఈ గీతం బెంగాల్ పరిమితం కాదు, దేశం మొత్తాన్ని. ఏ అంశం మీద చర్చకు సిద్ధం, భయపడబోం, విపక్షాలు చర్చను బహిష్కరించడం మానుకోవాలి. రాజ్యసభలో కేంద్ర హోంమంత్రి అమిత్ షా. ఇది నెహ్రూ ఒక్కడి నిర్ణయం కాదు. బెంగాల్లో ముస్లిం లీగ్ తో కలిసి ప్రభుత్వం ఏర్పాటు చేసినప్పుడు మీ భక్తి ఎక్కడ పోయింది ఖర్గే అన్నాడు. అయితే రాజకీయాల కోసమే కాంగ్రెస్ పార్టీ వందే మాతరం గీతాన్ని విభజించింది, దాన్ని ముక్కలు చేయడం వల్ల దేశం విడిపోయిందని కేంద్ర హోంమంత్రి అమిత్ షా ఆరోపించినాడు మంగళవారం నిన్న రాజ్యసభలో వందే మాతరం పైన జరిగిన చర్చల్లో ఆయన మాట్లాడారు. వందే మాతరం గీతం వంద ఏళ్లు పూర్తి చేసుకున్న సమయంలో దేశం అత్యవసర పరిస్థితుల్లో ఉందని, అదే యాభై ఏళ్ళ లోపల వందే మాతరం నినాదం లేవనెత్తిన వారిని ఇందిరాగాంధీ జైల్లో పెట్టిండ్రు. ఇది ఈ దానికి జరిగింది. రెండు వేల పంతొమ్మిది నుంచి అగ్రనేతలు ఎన్కౌంటర్, ఇది వేరు.
ఇది వేరు. అయితే
పదిహేడవ పేజ్ చూద్దాం ఒకసారి.
అయితే ఆయన రాసింది ఏంటి, అమ్మవారిని స్తుతిస్తూ కూడా కొన్ని చరణాలు రాశారు. అది ఆల్రెడీ మనం చెప్పుకున్నాము. సో అది కట్ చేసి ముందు రెండు చరణాలే పల్లవులే పెట్టారు. అది అది దాని గురించి.
ఇగో ఎన్నికల్లో గీతానికి లింక్ పెట్టి గౌరవాన్ని తగ్గిస్తున్నారు, వందే మాతరం బెంగాల్కే పరిమితం కాదు అనేది ఇక్కడ ఇచ్చారు. చూద్దాం. ఇది ఆ నెహ్రూ ఒక్కరిదే నిర్ణయం కాదు, అంటే ఆ టైం లోపల నెహ్రూ నెహ్రూ గారు ఒక్కరి నిర్ణయం తీసుకోలేదు. కానీ నెహ్రూ అంటే కాంగ్రెస్ పార్టీ మీద బురద చల్లుతున్నారు మన బీఆర్ఎస్ ఆర్ఎస్ఎస్ అనేది. మీరు ఎక్కడ పోయారు ఆ టైం లోపల? మీరు దేశం విభజన జరిగినప్పుడు ఒక్కరు కూడా కాంగ్రెస్ సంబంధించిన వాళ్ళు బలిదానాలు తీసుకున్నారు, మీ ఆర్ఎస్ఎస్ వాళ్ళు ఎక్కడ పోయారు అప్పుడు అని చెప్పి చెప్పడము జరిగిందనమాట. ఆర్ఎస్ఎస్ అనేది మనకు అప్పుడప్పుడే జరుగుతున్నటువంటి విషయం. రెండు వందల యాభై ఏళ్ళలో చేంజ్ చేశారు, కానీ అప్పుడు ఆర్ఎస్ఎస్ బీజేపీ లేవు. మరి ఖర్గే గారు గుర్తుపెట్టుకోవాలి, మీరు బీజేపీ పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో పుట్టింది అది,
అవును,
డెబ్బై నాలుగు డెబ్బై రెండు అది ఆ ప్రాంతం,
బీజేపీ పుట్టింది ఎనభైలో అనుకుంటా.
డెబ్బై నాలుగు ఆ టైంలోనే జనతా దళ్ అనే దాని మీద పుట్టింది అది.
అప్పుడు కాంగ్రెస్ వ్యతిరేకంగా కొన్ని పార్టీలతో బీజేపీ అప్పుడు పుట్టింది.
ఉమ్.
అది అది చూద్దాం ఒకసారి చెక్ చేసి తెలుస్తుంది మనకు.
రాసింది రవీంద్రనాథ్ ఠాగూర్ అంట.
అయితే ఇది ఈ వందే మాతరం గీతం గురించి మాట్లాడినట్టయితే కాంగ్రెస్ పార్టీ తన రాజకీయాల కోసం వందే మాతరం గీతం విభజించకపోతే దేశ విభజన జరిగేది ఉండేది కాదని హోంమంత్రి అమిత్ షా ఆరోపించారు. వందే మాతరాన్ని ముక్కలు చేయడం వల్ల దేశం విడిపోయిందని చెప్పారు. మంగళవారం రాజ్యసభలో వందే మాతరంపై జరిగిన చర్చలో ఆయన మాట్లాడారు. జాతీయ గీతం వంద సంవత్సరాలు పూర్తి చేసుకున్నప్పుడు దేశంలో ఎమర్జెన్సీ ఉన్నదని, కాబట్టి వందే మాతరం దాని కీర్తిని వదలలేకపోయిందన్నారు. వందే మాతరం నినాదాన్ని లేవనెత్తిన వారిని ఇందిరాగాంధీ జైల్లో పెట్టిందన్నారు.
ఉమ్,
ఈ గీతానికి యాభై ఏళ్ళు నిండినప్పుడు దేశం ఇంకా విదేశీ పాలనలోనే మొగ్గుతుందని వివరించారు.
ఉమ్,
నెహ్రూ ముస్లింలకు భయపడి గీతాన్ని రెండు చరణాలకు పరిమితం చేశారని, అప్పటి నుంచే కాంగ్రెస్ పార్టీ బుజ్జగింపు రాజకీయాలు మొదలు చేసిందని ఆరోపించారు.
ఉమ్, ఉమ్.
అలాంటి నిర్ణయాలు దేశాన్ని విభజన చేశాయి.
అవును
ఇప్పుడు రెండు లైన్లు మాత్రమే ఉన్నాయి, రెండు చరణాలే, పెద్దగా ఇంకా వేరే లేదు.
అవును అవును ఉమ్,
సుజలాం సుఫలాం మలయ శీతలం వందే మాతరం మాతరం వందే మాతరం అనేది పెట్టారు.
అవును అవును
దాని తర్వాత మనకు హిందూ సాంప్రదాయమైనటువంటి దేవీ దేవతలను కూడా వందే మాతరం గీతం లోపల రాసిండ్రు అనమాట.
ఉమ్. యాడ్ చేశారు. అవును, రవీంద్రనాథ్ ఠాగూర్.
అది తీసేశారు.
అవును
అంటే అప్పుడు ఏంది అంటే ఒక వర్గం వారికి సంతృప్తి గురించి అక్కడ చేయడము జరిగిందనమాట.
అవును.
అది మహమ్మద్ అలీ జిన్నా వీళ్ళందరి సమక్షం లోపల అప్పుడు జరిగింది. ఇప్పుడు మన కాంగ్రెస్ వాళ్ళు దానికి కొట్లాడుతుర్రు, కాంగ్రెస్ పార్టీని బదనాం చేయనీకనే మీరు ఉన్నారు, ఇప్పుడు మేము అలాంటి పనులు చేయలేదు అని చెప్పేసి చెప్తున్నారు నిన్న జరిగిన వాడి వేడి చర్చ లోపల.
ఉమ్, ఉమ్. మ- ఏమంటున్నాడు ఖర్గే, మత సామరస్యం గురించి అని చెప్పి కిందకి తీసేసాం, పైనుంచేమో పైన దేశం మొత్తాన్ని విలీనం చేస్తుంది కాబట్టి అన్నట్టు ఆయన మాట్లాడుతున్నాడు.
పైననేమో అంటే కింద మిగతా లైన్లు ఓన్లీ ఒక మతానికి సంబంధించినవి ఉన్నాయి కాబట్టి అదేమైపోయింది అని అంటే ఇప్పుడు మన సెక్యులర్ మన మన దగ్గర ఉన్న సెక్యులర్స్ అంటే అన్ని మతాలు ఒకటే అని అనుకున్న వాళ్ళు ఉన్నారు కాబట్టి ఇప్పుడు అక్కడ అది.
ఆ, అవును. ఉమ్, ఆ,
ఇంకోటి విషయం ఏంటంటే ఖర్గే ఖర్గే ఎవరు? ఆయన క్రిస్టియన్,
ఉమ్, ఆ,
ముస్లిమ్స్ కాదు, హిందువు కాదు, క్రిస్టియన్. కానీ ఆయనకు అనుకూలంగా ఆయన మాట్లాడతాడు. ఇప్పుడు ఏదున్నా కూడా మన భారతదేశం అనేది హిందూ దేశం.
అవును.
ఒక ఎప్పటి నుంచో వేద వేద భూమి, వేదాలు ఉన్నటువంటి భూమి. ఎవరు అందరి ఒక్కొక్కరి అభిప్రాయాలు ఒక్కొక్కరు ఉండొచ్చు కాక, ఒక్కొక్క మతం వైపు ఒక్కొక్క మతం వాళ్ళు ఒక్కొక్క మతానికి ఉండొచ్చు కాక, కానీ ఎక్కువ శాతం ఎనభై శాతం మన దగ్గర హిందువులు ఉన్నారు.
ఉమ్,
వాళ్ళ మనోభావం దెబ్బతీయకుండా ఉండాలనేది ఉద్దేశం అన్నమాట. ఇప్పుడు ఎవరు సెక్యులర్ ఎవరి దేవుని వాళ్ళు కించపరచ అవసరం లేదు, కానీ ఎక్కువ మెజారిటీ ఎవరైతే ఉన్నారో వాళ్ళ దేవుని మాత్రం వాళ్ళు పో పొగుడుతూ అది చేయాల్సిన అవసరం ఉంది.
ఉమ్, ఉమ్. ప్రూవ్ చేసుకో. అవును.
వేరే ఏ దేశాలు తీసుకున్నా సరే వాళ్ళ యొక్క మతానికి ఆచారంగా వాళ్ళు చేసుకుంటారు.
ఉమ్,
మన దగ్గరనే ఎందుకు సపరేట్గా చేయాల్సి వస్తుంది, అన్ని మతాలు ఒకటే అని చెప్పేసి? ఇదంతా రాజకీయ కుట్ర. వాళ్ళు ఎవరు నెహ్రూ, ఇందిరా, ఇప్పుడు వాళ్ళను వాళ్ళ వాళ్ళ వంశ వాళ్ళ డిఎన్ఏ తీసుకున్నట్టయితే నెహ్రూది కానీ ఇందిరాగాంధీ డిఎన్ఏ తీసుకున్నట్టయితే ముస్లిమ్స్ సంబంధించింది, క్రిస్టియన్ సంబంధించింది.
అవును
క్రిస్టియన్స్ ముస్లిమ్స్ హిందువులకు సంబంధమే లేదు వాళ్ళకి అక్కడ. అంటే ఇప్పుడు సోనియా గాంధీ వచ్చేసి క్రిస్టియన్,
అవును అవును.
నెహ్రూ.
ఆమె ఇటలీ నుంచి వచ్చింది. ఇటలీలో కూడా క్రిస్టియానిటీ ఎక్కువ కాబట్టి ఇటలీ నుంచి వచ్చింది, ఆమె క్రిస్టియన్ మతం ఉంది. ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి రాజీవ్ గాంధీ ఎవరు? రాహుల్ రాజ్ రాజీవ్ ఖాన్ వచ్చేసి ముస్లిం.
ముస్లిమ్స్.
ఇప్పుడు నెహ్రూ వచ్చేసేసి ముస్లిమే ఆయన. ఇప్పుడు వాళ్ళని పెళ్లి చేసుకున్నటువంటి మన ఇందిరాగాంధీ ఎవరు ఎవరు చేసుకుంది? ఫిరోజ్ ఖాన్ చేసుకుంది.
అవును.
వీళ్ళందరూ ముస్లిం సంబంధించినటువంటి ముస్లిము క్రిస్టియన్ రెండు సమ్మేళనంతో ఈ వీళ్ళందరూ రాజకీయం అనేది చేసుకుంటూ వస్తున్నారు.
క్రిస్టియన్స్ అవును.
వాళ్ళ వాళ్ళ మతం పెరగాలని వాళ్ళ ఆలోచన చేస్తారు. ఇక అదే జరుగుతుంది అనమాట వందే మాతరం గీతం నుంచి. ఓకే, ఆ ఒక్కొక్కరు ఒక్కొక్క చర్చ. ఓకే, చర్చలు చేస్తే జనాలకు తెలుస్తుంది, చర్చ చేయకపోతే ఎవరికి తెలియదు. లోక్సభలో వందే మాతరంపై చర్చ జరుగుతున్నప్పుడు గాంధీ కుటుంబ సభ్యులు ఇద్దరు సభలో లేరని అమిత్ షా తెలిపారు. ఎనిమిదవ తారీఖు నాడు లేరు ఎవరు కూడా.
ఓకే.
ఎనిమిదవ తారీఖు నాడు సభ స్టార్ట్ చేసారు. రాహుల్ గాంధీ లేనే లేడు. రాహుల్ గాంధీ డుమ్మ కొట్టిండు. ఎందుకంటే అంత సబ్జెక్ట్ తెలియదు కాబట్టి ఏం మాట్లాడాలని తెలియక అతను డుమ్మ కొట్టిండు.
అనుకో అట్లా కూడా అనుకోవచ్చు.
అంతకుముందు అంతకుముందు రోజు ఉన్నాడు. అంతకుముందు రోజు శివుణ్ణి ఫోటో పట్టుకొని వచ్చాడు. ఆ శివుని ఫోటో పట్టుకొని వచ్చేసేసి శివుడు ఎల్లప్పుడు త్రిశూలం పట్టుకొని వస్తాడు, శివుడు ఎప్పుడు హింస అహింస హింస హింస అని అంటాడు అని చెప్పి చెప్పుకుంటూ వదులుతున్నాడు.
ఓకే.
నఫరత్ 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 హింస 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 అంటే ఇప్పుడు ఆయన ఉద్దేశం ఏంటి అంటే హిందువులందరూ టెర్రరిస్టులు అని చెప్పకనే చెప్తున్నారు అనమాట.
ఇండైరెక్ట్ గా అని చెప్తున్నాడు హింస అని.
ఇండైరెక్ట్ గా చెప్తున్నారు. అంటే మీ యొక్క దేవుళ్ళు వీళ్ళందరూ హింసను ప్రోత్సహిస్తారు అని చెప్పి చెప్తున్నాడు
మరి అక్కడ మనకు అర్థమవుతుంది కదా సార్, ఇప్పుడు మతాన్ని డివైడ్ అండ్ రూల్ చేస్తున్నారు అన్నది ఆయన మాటల్లో చెప్పకనే చెప్పేస్తున్నాడు అక్కడ.
చెప్తున్నాడు రాహుల్ గాంధీ చాలా మేధావి, అతను మన మన అందరికి మంచి చేస్తున్నాడు.
అవును. ఏమంటారు మీరు మొన్న ఏదో అన్నారు, దేంట్లో నుంచి బంగాళదుంపల నుంచి బంగారం తీస్తారు
బంగాళదుంపల నుంచి బంగారం తీస్తాడు ఆయన. అయితే అట్లా అంటే రాహుల్ గాంధీ చాలా మేధావి కాబట్టి అని చెప్తాడు. ఓకే, అది ఇద్దరు లేరని సభలో అమిత్ షా తెలిపారు. నెహ్రూ నుంచి కాంగ్రెస్ లోనికి ప్రస్తుత నాయకత్వం వరకు వందే మాతరాన్ని వ్యతిరేకిస్తున్నారని ఉన్నారు. వందే మాతరంపై చర్చ జరపాల్సిన అవసరాన్ని కాంగ్రెస్ ఎంపీలు హర్షిస్తున్నారని, ప్రశ్నిస్తున్నారని, దాని రాజకీయ వ్యూహంగా అభినందిస్తున్నారని తెలిపారు.
ప్రశ్నిస్తున్నారు,
ప్రభుత్వం ఈ అంశం పైన చర్చ సిద్ధంగా ఉందని, ప్రతిపక్షాల ముందుకు చర్చ ముందుగా చర్చలు బహిష్కరించడం మానేయాలని సూచించారు.
బహిష్కరించు
ఇక్కడ ఎవరైనా అంతే, నీకు ప్రాబ్లం ఉన్నప్పుడు సభలో చర్చించు. మన దగ్గర ఓవైసీ ఉన్నాడు. ఓవైసీ ఏమంటున్నాడు? మా తాతలు వాళ్ళందరూ కూడా ముస్లిము, నేను ముస్లిం, మేము మా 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 దాన్నే మేము పాటించము, మీ వందే మాతరం మేము ఎందుకు పాటిస్తాము, మేము అల్లాని నమ్ముతాము, ఖురాను నమ్ముతాము, ఖురాన్ సంబంధించిందే మాకు ఇంపార్టెంట్ అని చెప్పేసి ఆయన చెప్తున్నారు.
పాటిస్తాం. మరి ఆ దేశానికే పొమ్మని చెప్పాలి.
మరి ఇప్పుడు మనం మన మన దగ్గర మన దగ్గర తిండి తినుకుంటూ, మనం పండించిన పంట తిండి తినుకుంటూ, మన దగ్గర ఉన్న డబ్బులను అనుభవించుకుంటూ నువ్వు వేరే మతాన్ని నేను అదే మారుతా అని వందే మాతరం అనాలే.
మరి హిందూ దేశంలో ఉన్నప్పుడు
నువ్వు దేశంలో ఉంటున్నావు సరే, నీ దేవుణ్ణి పూజించుకో, కానీ దేశం భక్తి గురించి, దేశభక్తి, దేశం మీద ప్రేమ ఉండాలా.
దేశభక్తి ఉండాలి.
అలాంటప్పుడు ఎట్లా చెప్పండి?
అది
ఆ మాట అనేటోళ్ళనే ఈ దేశంలోనే ఉంచకూడదు.
ఉంచొద్దు. అమిత్ షా వ్యాఖ్యలపైన రాజ్యసభ ప్రతిపక్ష నేత మల్లికార్జున ఖర్గే తీవ్రంగా మండిపడ్డారు. వందే మాతరం గీతాన్ని కుదించడం నెహ్రూ ఒక్క నిర్ణయం కాదని, మహాత్మా గాంధీ, రవీంద్రనాథ్ ఠాగూర్ వంటి వారు కలిసి నిర్ణయం తీసుకున్నారని, ప్రధాని హోంమంత్రి నెహ్రూ మాత్రమే ఎందుకు లక్ష్యంగా చేసుకుంటున్నారని ప్రశ్నించారు. బెంగాల్లో ముస్లిం లీగ్తో కలిసి ప్రభుత్వం ఏర్పాటు చేసినప్పుడు ఆ మీ దేశభక్తి ఎక్కడ పోయిందని నిలదీశారు. ఇది కలిసి మా కలిసి చేయడం వేరు. ఇప్పుడు నీకు ఇక్కడ ఖర్గే గారు ఒక మాట మాట్లాడుతున్నారు, బెంగాల్ లోపల ముస్లిం లీగ్ తను ముస్లిం వాళ్ళతో కలిసి రాజ్యం ఏర్పాటు చేసినారు. కామన్, బీజేపీ లోపల అందరూ ఒకటే అని చెప్తారు. మళ్ళా ఎవరిని కూడా నువ్వు ముస్లిం కాదా నువ్వు పక్కకుండు, నువ్వు క్రిస్టియన్ కాదా నువ్వు పక్కకుండు అన్నారు. బీజేపీ లోపల అన్ని మతాలు సమానమే, కానీ కాంగ్రెస్ లోపల ఒకటే మతం సమానం.
అవును,
అక్కడ అదే డిఫరెంట్ బీజేపీకి కాంగ్రెస్కు, అక్కడ ఆలోచన చేసుకోవాలి. ఇది ఈ విధంగా నడుస్తున్నటువంటి విషయం అన్నమాట. వందే మాతరం గురించి మనం చూసినట్టయితే ఇగో ఈయన మళ్ళా ఇంకోటి పెట్టాడు,
ఓట్ల చోరీ,
మళ్ళా ఓట్ల చోరీ, మళ్ళీ ఇదొకటి ఇదొకటి మళ్ళీ ఇదొకటే పెట్టాడు,
గుజరాత్ ఎలక్షన్స్ అయిపోయింది కానీ ఓట్ల చోరీ మీద సబ్జెక్ట్ దొరకలేదు సార్.
సబ్జెక్ట్ దొరకట్లేదు. పౌరసత్వానికి ముందే ఓటర్ లిస్టులో సోనియా పేరు. ఓటర్ ఓటర్ దాని గురించి మాట్లాడినట్టయితే ఇది ఒకటి చూద్దాం మనలో ఒకసారి. ఢిల్లీ రైస్ అవెన్యూ కోర్టు లోపల పిటిషన్, సోనియా గాంధీ పోలీసులకు నోటీసులు. ఓకే, కాంగ్రెస్ నేత రాజ్యసభ ఎంపీ సోనియా గాంధీ పౌరసత్వం పొందడానికి మూడేళ్ల ముందే ఓటు జాబితాలో పేరు చేర్చారనే ఆరోపణల ఢిల్లీ రౌస్ అవెన్యూ కోర్టులో పిటిషన్ దాఖలైంది. ఈ పిటిషన్ విచారిస్తూ సోనియా గాంధీ ఢిల్లీ పోలీసులను
కోర్టుకు సమ కోర్టు సమన్లు పంపి వివరణ ఇవ్వాలని ఆదేశించింది. ఈ కేసుపై తదుపరి విచారణను వచ్చే ఏడాది జనవరి ఆరుకు వాయిదా వేసింది. పంతొమ్మిది వందల ఎనభై మూడు ఏప్రిల్ ముప్పైన సోనియా గాంధీకి భారత్ పౌరసత్వం లభించగా దానికన్నా మూడేళ్ల ముందు.